ఆగు, నాకు డౌట్.
వచ్చినప్పటి నుంచి నాకు ఏదో కీడు శంకిస్తూనే ఉంది.
ఏంటి ఇక్కడైనా?
ఇక్కడే
ఈ ఈ చీకట్లో చేస్తేనే బాగుంటుందంట. నీలాంటోడే మింగలేక మంగళవారం అన్నాడంట.
ఏ శక్తులు వచ్చినా సరే నన్ను ఆపలేవు. సరేదా, నా ప్రతాపం ఏంటి చూపిస్తాను పద.
చెప్పు, ఎందుకు పిలిచా?
అది ఎలా చెప్పాలి, మా ఫ్రెండ్స్ ప్రతిరోజు ఏదో ఒకలా తిడుతున్నారు నన్ను.
తిడుతున్నారా? ఎందుకు?
అంటే లవ్ చేసుకుని ఎన్ని రోజులు అవుతుంది కదా, ఇంకా ఒరిజిన్గానే ఉన్నావా, ఇంకా ఒరిజిన్గానే ఉన్నావా, మీ గర్ల్ ఫ్రెండ్ దేనికి ఒప్పుకోవట్లేదా అని ప్రతి ఒక్కరూ నానా రకాలుగా అంటున్నారు.
అయితే
అయితే ఈరోజు ఏదో ఒక విధంగా నా ఒరిజినిటీని కోల్పోవాలని ఉంది.
ఏ పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు? మీ ఫ్రెండ్స్ ఏదో అన్నారని అది కరెక్ట్ కాదు కదా. ఏదైనా పెళ్లి తర్వాతే.
సే అలా కాదే, ఈ రోజులు ఎలా ఉన్నాయి చూసావా, ప్రేమించిన వెంటనే చాలామంది ఫిజికల్ రిలేషన్షిప్స్లోనికి వెళ్ళిపోతున్నారు.
అభి, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మీ ఫ్రెండ్స్ ఏదో చేశారని నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు. అయినా మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, పెళ్ళయ్యాక ఇవన్నీ.
వా, ఏంటి నా మీద నీకు నమ్మకం లేదా?
నమ్మకం అని కాదు, ఎలాగో చేసుకుంటున్నాం కదా, ఎందుకు మళ్ళీ పెళ్ళికి ముందు ఇవన్నీ?
బా, నేను వాళ్ళు చెప్పే మాటలను తట్టుకోలేకపోతున్నానే. ప్రతి ఒక్కరు నన్ను మాడగాని చూసినట్టు చూస్తున్నారే.
బా అభి, నీకు ఎందుకు చెప్తే అర్థం కావట్లేదు. అందుకే ఆ ఫ్రెండ్స్ నువ్వు వదిలే అని చెప్పాను నేను. నాకు ముందు నుంచి ఎదవల మీద డౌట్. ఛీ,
ప్లీజ్ బుజ్జి, ఈ ఒక్కసారికి.
చూడు నాన్న, మనం ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా, మళ్ళీ పెళ్ళికి ముందు ఇవన్నీ ఎందుకు? ఆ థ్రిల్ అంతా మిస్ అయిపోతావు నువ్వు ఇప్పుడు ఇవన్నీ చేసేస్తే.
ఏంటి నా మీద నీకు నమ్మకం లేదా?
నమ్మకం లేకుండానే ప్రేమిస్తున్నానా? బా అభి, నీకు ఎందుకురా ఇంత కక్కుర్తి? ఛా,
బా అలా కాదు బుజ్జి, ఎంతమంది ప్రేమించుకుని ఫైవ్ డేస్లోనే ఫిజికల్ రిలేషన్కి వెళ్ళిపోతున్నారు. మనం లవ్ చేసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతున్నా సరే ఒక్కసారి కూడా కలలేదు.
వాళ్ళ ప్రేమ వేరు, మన ప్రేమ వేరు. ఏంటి నువ్వు ఆయన అందరితో పోలుస్తావు? నీకు అసలు నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా?
నీకెలా బేబీ అలా అంటావేంటి బేబీ?
మరి అలాంటప్పుడు ఇలాంటివన్నీ వదిలేసే, అన్నీ పెళ్లి తర్వాతే.
బేబీ ప్లీజ్ బేబీ, ఈ ఒక్కసారి బేబీ అర్థం చేసుకో.
నువ్వే నా మాట విను, వద్దు ఇవన్నీ.
Baby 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 please baby, మా వాళ్ళందరూ అసలు సావ కొడుతున్నారే. అసలు నువ్వు ఒరిజిన్గానే ఉండిపో, ఒరిజిన్గా అసలు లైఫ్ మొత్తం ఒరిజిన్గానే ఉండిపోతున్నాను, భయం అవుతుంది.
వాళ్ళేదో వెధవలు అన్నారని నువ్వు అలాగే చేస్తావా? ఛా, నువ్వెన్నైనా చెప్పు, నేను ఓకే చెప్పను.
బేబీ ప్లీజ్ బేబీ, పెళ్ళి తర్వాత చేయాల్సినవన్నీ పెళ్ళికి ముందు చేయడాన్ని ప్రేమ అని పేరు కనిపెట్టారు. అర్థం చేసుకో బేబీ. మంచి
నువ్వే అర్థం చేసుకో, ఇవన్నీ ఏమొద్దు,
baby, the best memories baby, ఒక్కసారి అర్థం చేసుకుని కాల్ పట్టుకుంటాను బేబీ ప్లీజ్ బేబీ, ఒక్కసారి ఒప్పుకో బేబీ ప్లీజ్ బేబీ.
పెళ్లి తర్వాతే. ఎవరు చూస్తారు?
బేబీ ఎవరు చూడరు బేబీ ప్లీజ్ బేబీ.
బా అభి, ముందు.
ఈ ఒక్కసారి ఒప్పుకో బేబీ, ప్లీజ్ బేబీ, నీ కాలు పట్టుకుంటాను బేబీ, బేబీ ప్లీజ్ బేబీ, ఒక్కసారి ఒప్పుకో baby, please baby, baby baby please baby.
ఎవరైనా చూస్తారు లే పైకి.
ఎవరేమనరు, ప్లీజ్ బేబీ, ప్లీజ్ బేబీ, ఒక్కసారికి బేబీ, ప్లీజ్ బేబీ, అర్థం చేసుకో baby, please baby, baby.
సరే రా, ఇలా కూర్చో.
ఓకే
సరే ఒప్పుకుంటాను, కానీ ఒక కండిషన్.
ఓకే.
ఇలా బయట రోడ్ల వెంట లాడ్జ్ల వెంట వద్దు. అయితే మీ ఇంట్లో లేదా మా ఇంట్లో.
సరే, మీ ఇంట్లోనే పెట్టుకుందాం, సరేనా?
సరే.
ప్రాబ్లం ఏం లేదు కదా?
మా వాళ్ళు లేనప్పుడు చెప్తాను, వచ్చేసి.
సరే సరే బుజ్జి, Happy so much.
హ్యాపీయా?
సరే పద వెళ్ళిపోదాం.
హలో హర్ష,
బేబీ చెప్పు బేబీ.
ఏం చేస్తున్నావు?
నేను బయట ఉన్నా.
సరే కానీ
ఓకే,
ఇవాళ మా ఇంట్లో ఎవరు లేరు.
మరి ఓటీటీలో వెబ్ సిరీస్ చూసుకో.
ఏంటి? అదే మరి, ఇంట్లో ఎవరు లేరు, ఒకదాన్ని ఉన్నాను, ఏం చేయాలో తెలియక నీకు ఫోన్ చేసిన. ఇదే మాట నీతో చెప్పించుకుందామని ఓటీటీలో సినిమాలు చూద్దామని.
బేబీ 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 టూ మినిట్స్లో నీ దగ్గర ఉంటా, సరేనా? Just two minutes baby. Okay
అదే మరి. సరే తొందరగా వచ్చేసేయ్. సరే నేను డోర్ తీసి పెడతాను, కొంచెం చూసి అటు ఇటు చూసి మెల్లగరా. సరే. ఏ హర్ష వచ్చేసావా?
వచ్చేసా.
ఎవరైనా చూసారా?
ఏ ఎవరు చూడలే, ఎవరు లేరు.
అవునా, ఎవరు లేరుగా?
రాధా
చెప్పు.
రాధా
చెప్పు హర్ష. సరే ఒక టూ మినిట్స్ ఆగు.
ఏంటి స్ప్రే కొట్టుకుని వచ్చావా?
లేదే, కావాలంటే చూడు. ఏమైంది? అయ్యో సరే మంచినీళ్ళు తీసుకొస్తున్నా. ఇదిగో తాగు. ఓకేనా ఇప్పుడు?
ఓకే.
ఏమైంది సడన్గా?
ఏమో నీ పర్ఫ్యూమ్ స్మెల్ చూసిన వెంటనే ఏదో తెలియని ఎక్కిల్లో వచ్చేసాను.
అవునా? ఏం నీకు పర్ఫ్యూమ్స్ పడవా?
ఎవరు ఎవరు వచ్చినట్టున్నారు?
ఏం నాకేం తెలుసు. సరే ఆగు, నేను చూస్తాను ఎవరు. నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను, రూమ్లోకి వెళ్ళు. పద.
సరే. ఎవరు?
టెన్షన్ పడ్డావా? నేను అలాగే పడ్డాను, కానీ కరెంట్ బిల్ అతను వచ్చాడు.
అమ్మాయా.
స్టార్ట్ చేద్దామా?
ఓకే. మీ అమ్మ నాన్నలు ఎక్కడికి వెళ్ళారు?
అదా, అమ్మ ఫంక్షన్కి వెళ్ళింది, నాన్న ఆఫీస్కి వెళ్ళాడు, ఈవినింగ్ వరకు రాడు.
ఓకే సరే.
ఎవరు రారులే.
ఆగు, నాకు డౌట్. మనకి ఎప్పుడైనా గొడవ వచ్చిందనుకో మనం విడిపోం కదా. ఏమైంది? డౌట్ అడుగుతా అలా విసుక్కుంటున్నావు?
ఎంత మంచి మూమెంట్లో ఆడౌట్ ఎలా వచ్చింది నీకు?
అది కాదు, గొడవ అయితే విడిపోతారు కదా.
అసలు నా మీద నమ్మకం ఉందా లేదా నీకు?
నమ్మకం ఉంది, కానీ అంటుంటారు కదా, ఫ్రెండ్స్ చెప్పారు.
ఛీ,
అది కాదురా,
అసలు ఎన్ని గొడవలైనా మనం విడిపోమని నమ్మకం నీకు లేదా?
అలా కాదు, నీ మీద చిన్న డౌట్ అంతే.
ఏం డౌటు, మనిషి అన్న తర్వాత నమ్మకం ఉండాలి.
సరే సారీ.
నా మూడంతా పోయింది.
సరే ఇప్పుడు ఏమన్నా రూమ్కి వెళ్దాం కదా.
వచ్చినప్పటి నుంచి నాకు ఏదో కీడు శంకిస్తూనే ఉంది.
కీడా? ఏం కీడు?
నాకేం అర్థం కావట్లేదు.
ఏంటి
సరే, ఇప్పుడు నేను నీకు ఏదో ఒకటి చేస్తాను, ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతుంది చూడు.
ఏంటి ఇక్కడైనా?
ఇక్కడే.
సరే
అదిగో నేను చెప్పానా ఏదో ఒకటి అవుతుందని చెప్పాను.
ఏమైంది ఇప్పుడు? కరెంటే కదా పోయింది.
బా, ఏదో కీడు జరుగుతుంది రాధా.
బా పిచ్చి మొద్దు, కరెంట్ పోతే కీడేంటి? మంచిదే కదా మనకి.
నాకైతే ఏదో తేడా కొడుతుంది.
ఈ ఈ చీకట్లో చేస్తేనే బాగుంటుందంట. ఏహని నీలాంటోడే మింగలేక మంగళవారం అన్నాడంట. అక్కడ అంత బతిమలాడి తీసుకొచ్చి ఇక్కడ నువ్వు పీకుతుంది ఏంటో.
నన్నే అంత మాట అంటావా? చూడు, ఇప్పుడు లైట్ వచ్చింది కదా, కరెంట్ వచ్చింది కదా, ఏ శక్తులు వచ్చినా సరే నన్ను ఆపలేవు. మీ అమ్మ వచ్చినా ఆపలేదు, మీ నాన్న వచ్చినా ఆపలేరు. చూస్తావా?
చూపిస్తావులే.
ఛే, ఎంత పరువు తీసేసింది ఇది.
మరి ఏంటి ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను. చా,
సరేదా, నా ప్రతాపం ఏంటి చూపిస్తాను, పద పద.
చూపించాక నేను చెప్తాను, నువ్వు కాదు చెప్పాల్సింది.
అసలు ఈ రోజు నన్ను ఏ శక్తి ఆపలేదు.
అయ్యో అమ్మ అమ్మ చేస్తుంది. హలో అమ్మా, ఏంటి వచ్చేసావా? కింద ఉన్నావా? సరే అమ్మా సరే. అయ్యో అమ్మ వాళ్ళు వచ్చేసారు, కింద ఉన్నారంట.
ఏ
ఇప్పుడు ఎలా?
ఎలా మరి?
అయ్యో సరే సరే నువ్వులే.
ఏంటి?